స్వాగతం కురబలకోటలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు అరెస్ట్ అన్నమయ్య జిల్లా కురబలకోటలో రెండు కేజీల గంజాయి విక్రయిస్తున్న మణికంఠ నాయక్ వయసు పంతొమ్మిది గోవిందు వయసు అరవై ఏడులను మదనపల్లె పోలీసులు అరెస్టు చేశారు వారిపై డిపిఎస్ చట్టం కింద కేసు నమోదు చేస్తున్నారు చాలా వరకు కూడా ఈ గంజాయి లేదా ఎక్కువ బానిసలు అవుతున్నారు ఓకే ఇప్పుడు ఒకరు అలవాటు అయిన తర్వాత ఆ ఫ్రెండ్ సర్కిల్లో ఇంకోటి అలవాటు ఉన్నాడు వాళ్ళకి అట్లా అలవాటు చేసుకోవడం వల్ల మొత్తం ఈ కాలేజీలో అవ్వచ్చు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈవెన్ ఇంటర్లో ఉన్న పిల్లలు కావచ్చు డిగ్రీలో ఉన్న పిల్లలు కావచ్చు బీటెక్ చదువుతున్న వాళ్ళు ఈ గంజాయికి అనేది ఎక్కువ అడిక్షన్ అనేది ఉంటుంది డెఫినెట్గా ఇది ఇట్లాంటిది ఎవరైతే ఉంటారో అయితే పోలీసులు దీనిపైన చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోబడతాయి ఇది కాకపోతే ఇంట్లో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అనే చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా పేరెంట్స్ ఉంటుంది సో రెగ్యులర్గా కూడా వాళ్ళు కాలేజీకి వెళ్ళడం కానీ ఒకవేళ ఇంటర్వ్యూ చదువుతుంటే కాలేజ్కి వెళ్ళి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ఎలా చదువుతున్నారు అనేది అక్కడ ఉన్న టీచర్లతో మాట్లాడడం అవ్వచ్చు స్టాఫ్తో మాట్లాడడం అవ్వచ్చు లేదా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడడం అవ్వచ్చు సో ఇవన్నీ కూడా వాళ్ళ గురించి రెగ్యులర్గా కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలా లేదంటే మాత్రం వన్ ఫైండ్ డే ఎట్లా ఉంటారంటే మా వాడు అన్నీ బాగానే ఉన్నాడు మా వాడు చాలా మంచోడు అనే స్టేజ్లో ఉన్నప్పుడు వన్ ఫైన్ ఏమవుతుందంటే ఇట్లాగే గంజాయిలో పట్టుబడ్డానికి లేకపోతే కన్జ్యూమ్ చేస్తూ ఇలా ఉందంటే మాత్రం మాత్రం ఒక్కసారి ఎన్డీపీఎస్ కేసు కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది కన్విక్షన్ వస్తుంది అండ్ మోర్ ఓవర్ వన్స్ రిమాండ్ పోతే అంత ఈజీగా బెయిల్ కూడా రాదు ఎన్డిపిఎస్ కేసులో సీరియస్ గా ఉంటుంది కాబట్టి సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డెఫినెట్ గా వాళ్ళ పిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా దీని గురించి కూడా మాట్లాడుతుండాలి స్కూల్కి వెళ్తుండాలి అండ్ చుట్టుపక్కల తో కూడా ఎలా ఉన్నాడు అనేది డెఫినెట్ గా తెలుసుకొని వాళ్ళతో రెగ్యులర్ గా మాట్లాడుతుండాలి అంతేగాని పిల్లలు ఏమవదు బానే ఉన్నాడు అన్నప్పుడు ఒకసారి ఏదో ఒక రోజు పట్టుబడినప్పుడు వాళ్ళకి కూడా షాక్ లాగా ఉంటుంది అలా కాకోకుండా ముందు నుంచి కూడా వాళ్ళు ఎలా ఉన్నారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్ పేరెంట్స్ది ఉంటుంది అండ్ స్కూల్లో ఎలా ఉన్నారని తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్స్ది కూడా ఉంటుంది అండ్ అవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాంట్లో పోలీసులో వచ్చు తర్వాత చట్టపరమైన చర్యలు మనం తీసుకుంటాం సో డెఫినెట్ గా ఫౌండేషన్ అనేది ఎక్కడ ఉంటుంది స్కూల్స్ ఆర్ కాలేజెస్ అండ్ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ డెఫినెట్ గా దీంట్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ కూడా మెయిన్ రెస్పాన్సిబిలిటీ అండ్ మెయిన్ ఉంటది కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో చర్యలు తీసుకొని పేరెంట్ పిల్లలు అనే వాళ్ళు గుడ్ బిహేవియర్ తో సప్రవర్తంతో ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళే కూడా ఉంటుంది